Where it all began.
Hi friends, welcome back to our channel Patnam All in Oneకి స్వాగతం అండి. 10th class text బుక్లో పద్య భాగంలో కవి పరిచయాలు ఉంటాయి కదా. ఆ కవి పరిచయాల్లో అంటే కవి పుట్టిన సంవత్సరము, చనిపోయిన సంవత్సరము ఇలా ఉంటాయి కదా. సో వీటికి సంబంధించిన ఈ సంవత్సరాలు కనుక హిందీలో ఇస్తే పిల్లలు ఆ నంబర్ని ఎలా ఈజీగా గుర్తుపట్టవచ్చు అనే దాని గురించి చూద్దాం. చిన్న ట్రిక్ అప్లై చేస్తే చాలు. అయితే ఈ ట్రిక్ను అప్లై చేయాలి అంటే వాళ్ళకి 1 నుండి 20 దాకా నంబర్లు వచ్చి ఉండాలి. అలాగే 20, 30, 40 ఇలా రౌండ్ ఫిగర్స్ ఉంటాయి కదా, అంటే 20, 30, 40, 50 ఇట్లా. సో ఇవి కూడా వచ్చి ఉండాలి అంతే. మధ్యలో నంబర్లు ఉంటాయి కదా, అంటే 47, 34, 71 ఇలా. సో వీటిని ఈజీగా గుర్తుపట్టవచ్చు అనమాట. దాని గురించి ఈరోజు ఈ వీడియో. అయితే ఈ ట్రిక్కు నంబర్లు హిందీలో అంటే వర్డ్స్లో వచ్చినప్పుడు మాత్రమే గుర్తుపట్టడానికి పనికి వస్తుంది తప్ప 72ను హిందీలో ఏమంటారు, 65ను హిందీలో ఏమంటారు, 34ను హిందీలో ఏమంటారు అంటే అప్పుడు చెప్పడం కష్టం. ఈ ట్రిక్ ద్వారా అలా చెప్పడం సాధ్యం కాదు. దానికి మనం చిన్నప్పటి నుండి అంటే 6వ తరగతి నుండి కొన్ని కొన్ని నంబర్లు నేర్చుకుంటూ ఉండవలసిందే, పదే పదే వల్లెవేస్తూ ఉండవలసిందే అంతే. ఇది పరీక్షల దృష్ట్యా పిల్లలు ఒక్క మార్కును కూడా పోగొట్టుకోకూడదు అన్న ఉద్దేశంతో చెప్తున్నటువంటి ట్రిక్ అంతే. పద్య భాగంలో వచ్చినటువంటి నంబర్లు ఇక్కడ రాశాను, ఒకసారి చూడండి. 1398, 1518, 1503, 1546, 1886, 1964, 1900, 1977, 1947, 2015, 1919, 2002. సో ఈ నంబర్లను పిల్లలు ఎలా ఈజీగా గుర్తుపట్టవచ్చు అనేది చూద్దాం. ఈ పక్కన నేను 1, 2, 3, 4 అని 10 దాకా రాశాను చూడండి నంబర్లు. ఓకే, అట్లాగే ఇటు పక్కన నేను 20, 30, 40, 50, 60, 70, 80, 90 ఇంతవరకు రాశాను. ఓకే, ఇప్పుడు మనకు నంబర్లలో అంటే 21, 31 లేదా 47, 46 లేదా 55 ఇలా మధ్య నంబర్లు వచ్చినప్పుడు ఈ ఏక్ దో తీన్ అనేవి ఎలా మారుతాయి, అలాగే బీస్ తీస్ చాలీస్ అనే నంబర్లు ఎలా మారుతాయి అనేది చూద్దాం. ఏక్ అనేది ఇక్ లాగా మారుతుంది, దో అనేది బాలాగా మారుతుంది, తీన్ అంటే తా అనే అక్షరం ఫస్ట్ వస్తుంది, అలాగే చార్ అంటే చా అనే అక్షరం ఫస్ట్ వస్తుంది, పాంచ్ అంటే పా అనే అక్షరం ఫస్ట్ వస్తుంది, ఛే అంటే చా అనే అక్షరం ఫస్ట్ వస్తుంది, సాత్కి సా అనే అక్షరం ఫస్ట్ వస్తుంది, అట్లాగే ఆట్ అనేది ఆ అనే అక్షరం ఫస్ట్ వస్తుంది, నౌ అనే దానికి ఉన్ అనే పదం ఫస్ట్ వస్తుంది. సో ఈ విధంగా మారుతాయి అనేది ఫస్ట్ మనం వాళ్ళకి చెప్పాలి. ఆ తర్వాత రౌండ్ ఫిగర్స్ ఉంటాయి కదా, అంటే బీసు తీసు చాలీసు, అవి ఎలా మారుతాయి అంటే బీస్ అనేది ఈస్ లాగా లేదా బీస్ లాగా మారుతాయి. బీసు ఈసు రెండు వస్తాయి. అట్లాగే తీస్ అనేది మాత్రం తీసే వినిపిస్తుంది. ఓకే, చాలీస్ అనేది లీస్ లాగా వస్తుంది. అట్లాగే పచాస్ అనేది పన్ లేదా వన్ అనే పదాల రూపంలో వస్తుంది. పన్ అని వస్తే 50, వన్ అని వచ్చిన 50 అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. అట్లాగే సాఠ్ అంటే సట్ లాగా మారుతుంది, సత్తర్ అంటే హత్తర్ లాగా మారుతుంది, అస్సి అంటే సి కానీ సి కానీ వస్తుంది, నవ్వే అంటే ఎన్వే ఇలాగా మారుతాయి. వీటిని మనము ముందుగా పరిచయం చేయాలి. అట్లాగే ఇంకొక విషయం కూడా మనం ముందుగానే చెప్పాలి పిల్లలకి. ఏంటది అనంటే, ఇప్పుడు తెలుగులో మనము 33 అనే నంబరు రాస్తాం కదా, 33లో ఈ 3 అనేది ఒకట్ల స్థానానికి, ఈ 3 అనేది పదుల స్థానానికి సంబంధించినది కదా. అంటే ఫస్ట్ పదుల స్థానం వచ్చి తర్వాత ఒకట్ల స్థానం వస్తుంది, అవునా? కానీ హిందీలో నంబర్లను అక్షరాలలో రాసినప్పుడు ఒకట్ల స్థానం ఫస్ట్ వచ్చి తర్వాత పదుల స్థానం వస్తుంది. అంటే తెలుగుకి ఉల్టా అంతే. ఆ విషయాన్ని వాళ్ళకి అర్థం చేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇక్కడ మొదటగా ఇచ్చినటువంటి నంబర్ ఏంటి? 1398. ఓకే, 13 అంటే ఎంత అంటే పిల్లలు చెప్తారు, ఎందుకంటే 1 to 20 numbers వాళ్ళకు వచ్చి ఉండాలి కదా, అందుకని. సో వాళ్ళకు వచ్చి ఉంటాయి. అప్పుడు మనం 13 అంటే ఎంత అంటే 13 అని చెప్తారు. సౌ అనే నంబరు వాళ్ళకు చాలా పరిచయమైన నంబరు. సౌ అంటే ఎంతరా అంటే 100 చెప్పేస్తారు. 1300 అంటే ఎంత? 1300. అక్కడ ఈజీగా చెప్తారు. తర్వాతి నంబరే వాళ్లకు కష్టం. ఏది? 98 అంటే ఎంత అంటే చెప్పడం చాలామంది పిల్లలకి కష్టంగా ఉంటుంది. కొంతమంది పిల్లలు ఈజీగానే కనుక్కుంటారు.
కనుక్కోలేని పిల్లల కోసమే ఈ వీడియో. ఓకే, సో ఇప్పుడు అఠాన్వే అన్న పదంలో మనం ముందుగానే చెప్పాం, ఒకట్ల స్థానం ఫస్ట్ వచ్చి పదుల స్థానం తర్వాత వస్తుంది అని కదా. అఠాన్వేలో ఆ అనే అక్షరం ఫస్ట్ వచ్చింది, అంటే ఒకట్ల స్థానంలో ఆ అనే అక్షరము ఉంది. అప్పుడు మనం ఎక్కడ వెతకాలి? 1 నుండి 10 నంబర్లు ఉన్నాయి కదా, ఈ 10 నంబర్లలో ఆ అనే అక్షరంతో ఏ నంబరు వచ్చిందో చూడాలి. 1 2 3 4 5 6 7 8. ఇక్కడ వాళ్ళని వెతకమంటే వెతుకుతారు, 8 అని చూపిస్తారు. 8 అంటే ఎంత నంబరు? 8 వేసేస్తారు. ప్లస్ వేసేసేయండి అక్కడ బోర్డు మీద. లాస్ట్లో ఇంకా నువ్వే ఉంది, అంటే ఇది పదుల స్థానంలో ఉంది నువ్వే. అప్పుడు నువ్వే అనే పదము లేదా ఆ సౌండ్ని మనము పదుల స్థానంలో వచ్చింది కాబట్టి 20 నుండి 100 వరకు ఉండేటువంటి నంబర్లలో ఈ సౌండ్ ఎక్కడ వస్తుందో చూడాలి. ఏది? బీసు, తీసు, చాలీసు. ఇక్కడ వెతకండి రా అంటే పిల్లలు వెతుకుతారు. ఓకే, అందుకని ఇక్కడ రాసాను చూడండి, నవ్వే అనేది ఎలా మారుతుంది? నువ్వేగా మారుతుంది కదా. అది చూసి కనుక్కుంటారు. నవ్వే అంటే ఎంత? 90. 90 రాసేసేయండి. అంటే ఇక్కడ 8 ప్లస్ 90 అంటే ఎంతైంది? 98. అంటే అఠాన్వే అంటే 98. సో 1398 అంటే 1398. అది విషయం. అట్లాగే ఇంకొక నంబర్ ఉంది చూడండి, ఇక్కడ 1886 అని ఉంది. 18 అంటే 18 వాళ్ళు చెప్పేస్తారు. సౌ అంటే వందలు. ఓకే, చియాసి దగ్గర వాళ్ళకి ఇబ్బంది. ఈ చియాసి అన్న పదంలో ఫస్ట్ ఒకట్ల స్థానం వస్తుంది, తర్వాత పదుల స్థానం వస్తుంది. ఇది మనము అలవాటయ్యేంత వరకు చెప్తూ ఉండాలి. ఇప్పుడు ఈ ఛ అనేది ఒకట్ల స్థానంలో వచ్చింది కదా, అందుకని ఇక్కడ 1 to 10 numbers ఇచ్చాం కదా, అంటే ఏక్ సే 10 తక్. సో ఇందులో ఈ ఛ అనేది ఎక్కడొచ్చింది అని అంటే ఇక్కడ చూపిస్తారు ఛే దగ్గర. సో ఎంత నంబర్ అది? 6 ప్లస్ వేసేసేయండి. అట్లాగే నెక్స్ట్ వచ్చే నంబర్ ఏది? యా సి, సి అని వచ్చింది. ఈ సి అనేది పదుల స్థానానికి సంబంధించిన నంబరు కాబట్టి 20 to 100 అంటే బీస్ నుండి 100 వరకు ఇక్కడ నంబర్లు ఇచ్చాం కదా, ఈ నంబర్లలో సి అనే సౌండ్ ఏ నంబర్ దగ్గర మనకు కనిపిస్తుందో వెతకండర్రా అని అంటే పిల్లలు వెతుకుతారు. ఎక్కడ? బీసు, తీసు, చాలీసు, పచాసు, సాటు, సత్తరు, సి, సి. చూడండి ఇక్కడ నేను పక్కన వేశాను కదా రెడ్ పెన్తో, సి కానీ సి కానీ వస్తుంది. సో ఇది అంటే 80 అంటే నంబర్ ఎంత? 80. అంటే ఇక్కడ 6 ప్లస్ 80 ఎంతైంది? 86. అంటే 86 అంటే 86. అప్పుడు 1886 అంటే 1886. ఈజీగా చెప్పేస్తారు. నెక్స్ట్ 1964 అని ఇచ్చారు. 19 అంటే 19, సౌ అంటే వందలు. ఓకే, ఇప్పుడు చౌన్సట్ అనే దాంట్లో చ అనేది ఒకట్ల స్థానంలో వస్తుంది కాబట్టి 1 to 10 నెంబర్స్లలో చ అనే అక్షరము ఎక్కడ వచ్చింది చూడండి అర్రా అంటే చూస్తారు. ఎక్కడ? 4 దగ్గర వచ్చింది. అంటే ఇక్కడ 4 ప్లస్ సట్ అనే నెంబరు పదుల స్థానంలో ఉన్న నంబరు కాబట్టి ఇక్కడ బీస్ నుంచి సౌ వరకు ఇచ్చినటువంటి ఈ నంబర్లు ఏవైతే ఉన్నాయో వీటిలో సట్ అన్న పదము ఆ సౌండ్ ఎక్కడ కనిపిస్తుందో వెతకండర్రా అంటే పిల్లలు వెతుకుతారు. ఎక్కడ? బీసు, తీసు, చాలీసు, పచాసు, వెంటనే సాట్ అని చెప్పేస్తారు. సాట్ అంటే ఎంత? 60. సో ఇక్కడ 4 ప్లస్ ఇక్కడ 60 ఎంతైంది? 64. అంటే 1964 అంటే 1964. అది విషయం. తర్వాతి నంబరు 1977 అని ఇచ్చారు. 19 అంటే 19, సౌ అంటే వందలు. ఇది ఈజీగా చెప్పేస్తారు. ఇక్కడ సతహత్తర్ ఇది ఎలా కనుక్కుంటారు అంటే సతహత్తర్ అన్న పదంలో మొదట వచ్చేది ఏది? ఒకట్ల స్థానం కదా. అంటే ఏమొచ్చింది ఇక్కడ? సా అనే అక్షరం వచ్చింది. ఈ 1 to 10 నెంబర్స్లలో సా అనే అక్షరము ఏ నెంబర్ దగ్గర ఉందో వెతకండర్రా అంటే వెతుకుతారు. ఇక్కడ సాత్ దగ్గర కనిపిస్తుంది. ఇక్కడ సా అంటే నెంబర్ ఎంత? 7 ప్లస్ నెక్స్ట్ పదుల స్థానంలో హత్తర్ అని వచ్చింది కదా. అప్పుడు బీస్ నుంచి సౌ వరకు ఉండేటువంటి నంబర్లలో హత్తర్ అన్న సౌండ్ ఎక్కడ వస్తుంది వెతకండర్రా అంటే వెతుకుతారు. 40, 50, 60, 70. ఓ 70 దగ్గర చూపిస్తారు. ఈ 70 అనేది నంబర్లలో అంటే మధ్య నంబర్లలో వచ్చినప్పుడు ఇలాగా హత్తర్ లాగా మారుతుంది. అందుకనే పక్కన ఇచ్చాను. ఓకే, అంటే అప్పుడు హత్తర్ అంటే నంబర్ ఎంత? 70. సో 70 వేసేసేయండి. 7 ప్లస్ 70 ఎంతైంది? 77. అంటే 1977 అంటే 1977. అట్లాగే ఇంకో నంబర్ చూడండి, 1947 అన్నారు. 19 అంటే 19, సౌ అంటే వందలు. ఇది ఈజీగా చెప్పేస్తారు. సైంతాలీస్ అనే నంబర్ని ఎలా కనుక్కోవాలి? ఫస్ట్ ఒకట్ల స్థానం వస్తుంది కదా, ఒకట్ల స్థానంలో వచ్చినటువంటి అక్షరం ఇక్కడ ఏముంది? సా ఉంది. అంటే అప్పుడు 1 to 10 నెంబర్స్లలో సా అనే అక్షరం ఎక్కడ వస్తుంది చూడండి రా అంటే చూస్తారు. ఇక్కడ సా అంటే ఎంత నెంబర్ వేసుకోవాలి అని అడిగితే వాళ్ళే చెప్తారు. 7 ప్లస్ వేసేసేయండి. ఆ తర్వాత పదుల స్థానంలో ఏమొచ్చింది? లీస్ అని వచ్చింది. లీస్. సో లీస్ అనేది ఎక్కడ కనిపిస్తుంది ఈ 20 నుంచి 100 నంబర్లలో వెతకండర్రా అంటే వెతుకుతారు. బీసు అక్కడ లీస్ లేదు, తీసు అక్కడ లీస్ లేదు, చాలీస్ ఇక్కడ లీస్ ఉంది. సో అందుకని ఇక్కడ నేను లీస్ అని రాసాను చూడండి, ఇది ఇలా మారుతుంది అని. సో అప్పుడు లీస్ అనేది గుర్తుపడతారు, ఇక్కడ చాలీస్లో లీస్ ఉంది అని గుర్తుపడతారు. సో అప్పుడు ఇక్కడ చాలీస్లో లీస్ ఉందని గుర్తుపడతారు, చాలీస్ అని చెప్పేస్తారు. ఎంత నెంబరు చాలీస్ అంటే 40. సో 40 వేసేసేయండి. అంటే ఇక్కడ 7 + 40 అంటే ఎంతైంది? 47. సో 1947 అంటే 1947. ఇలా గుర్తుపడతారు పిల్లలు. ఓకేనా? తర్వాత నెంబరు 2015 అని ఇచ్చారు. దో అంటే 2, హజార్ అంటే 1000. సో ఈ 1000 అన్న విషయం వాళ్ళకి ఎట్లా తెలుస్తుంది అని అంటే, మనము సౌ అంటే 100 అని చెప్పినప్పుడే హజార్ అంటే 1000 అని చెప్పాలి. అంటే ఈ నెంబర్లు కూడా పరిచయం చేయాలి. ఓకే, అట్లాగా. సో 15 అంటే 1 to 20 నెంబర్స్లో ఉన్నాయి కదా 15 అనేది, అందుకని ఈజీగా చెప్పేస్తారు 15 అని. అప్పుడు 2015 అంటే 2015 అని చెప్తారు. అట్లాగా. తర్వాత 1919 అన్న నంబర్ ఉంది. 19 అంటే 19, సౌ అంటే వందలు, మళ్ళీ 19 వచ్చింది అంటే అది కూడా చెప్తారు. ఎందుకు అని అంటే 19 అంటే 19 వాళ్ళకి ఆల్రెడీ తెలుసు, ఎందుకు 1 to 20 నెంబర్లలో వచ్చింది అది కదా, అందుకని. సో 1919 అంటే 1919 అంతే. ఇలా ఏ నెంబర్ ఇచ్చినా ఈ ట్రిక్ కనుక వాళ్ళు అర్థం చేసుకోగలిగితే ఈజీగా రాయగలుగుతారు. సో ఇప్పుడైతే పద్య భాగంలో వచ్చినటువంటి సంవత్సరాలు మనం చెప్పుకున్నాము. నెక్స్ట్ వీడియోలో గద్య భాగంలో వచ్చినటువంటి సంవత్సరాల గురించి చెప్పుకుందాం. ఓకేనా?